భూముల రేట్ల పెంపు తేనె పూసిన కత్తి, వాల్యూ పెంపుతో డబుల్ కానున్న రిజిస్ట్రేషన్ ఛార్జీలు, భూమి ధర పెంపు అంటూ జనాలను తప్పుదోవా, పెరిగే రిజిస్ట్రేషన్ ఛార్జీలను దాస్తున్న రాష్ట్ర సర్కారు. రేవంత్ సర్కార్ ఆదాయం పెంచుకునే మార్గం రాష్ట్ర ప్రయోజనాలతో సామాన్యుడి జేబుకి చిల్లు పడతా ఉంది. ఏమైతా ఉంది భూముల రేట్ల పెంపుతో? ఏమైతుంది అయ్యా అంటే పేదోనికి కానీ సామాన్యుడికి కానీ భూమి ఉన్నోనికి కానీ భూమి కొనడానికి కానీ ఏం ఫాయిదా ఉండదు. ఇక భూమి కొనడానికి అయితే మొన్నటి దాకా ఓ ఎకరానికి ఓ పదివేలు ఇరవై వేలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితి ఉంటే ఇప్పుడు ముప్పై వేలు పెట్టాలి, పెట్టిన దానికంటే డబల్ పెట్టాలి, డబల్ పెట్టాలి. ఎట్లనో నేను చూపిస్తా. సో భూముల విలువ పెంచుతామంటూ రేవంత్ సర్కార్ తెగ ప్రచారం చేసుకుంటుంది. ఇది కూడా ఓ గ్యారంటీ లాంటి ప్రకటనే అన్న విషయాన్ని ఈ వార్త పూర్తిగా చదివాక అర్థమవుతుంది. భూముల రేట్లు సామాన్యుడికి లాభమే కదా అని అనుకుంటున్నారా? అక్కడే మీరు పప్పులో కాలేసినట్టుగా అర్థమైపోతుంది. ఇదంతా రేవంత్ ప్రభుత్వం ప్రజల నెత్తిన పన్నుల భారం మోపే వ్యవహారం. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది కాబట్టి భూముల మార్కెట్ వాల్యూ పెంచితే ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ ఛార్జీలు గతంలో ఉన్నదానికంటే ఎక్కువ అవుతాయి. అందుకని భూమి జనానికి భూముల విలువ పెంచుతున్నామని చెబుతూ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచే పనిలో ఉంది రేవంత్ సర్కార్. ఇక ఇప్పుడు మీకు క్లియర్గా వివరిస్తా చూడండి ఒకసారి మిత్రులారా. ఇప్పుడు సపోజు గతంలో ఇప్పుడు ఇలా డ్రామా ఎట్లా ఉందంటే, గతంలో ఎట్లా ఉంటుందంటే ఒక ఎకరం ఒక ఎకరం ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయాలనుకో, సపోజ్ ఆ ఎకరానికి ఆడ రెండు లక్షల రూపాయలు ఉందనుకో, సరే ఒక లక్ష రూపాయలు పెట్టుకుందాం మనం ప్రస్తుతానికి గవర్నమెంట్ వాల్యూ ప్రకారం. ఒక ఎకరానికి ఆడ వాల్యూ ఒక లక్ష రూపాయలు ఉందనుకో గవర్నమెంట్ వాల్యూ, దాని మీద రిజిస్ట్రేషన్ ఛార్జ్ ఎంత ఉంటుంది అంటే సిక్స్ పర్సెంట్ ఉంటుంది. అంటే నీకు ఆరు వేల రూపాయలు కడితే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఆరు వేలు కడితే ఒకరి నుంచి ఒకరు అమ్ముకుంటే. ఇప్పుడు దీన్ని revanth reddy గారు ఏం చేస్తున్నారంటే అయ్యా అంటే దీన్ని మనము ఈ ప్రభుత్వ వాల్యూ ఏదైతే ఉందో, గవర్నమెంట్ మార్కెట్ వాల్యూ ఏదైతే ఉందో దాన్ని రెండు లక్షలకు చేస్తా అంటున్నాడు. రెండు లక్షలకు చేస్తా అంటున్నాడు. ఇప్పుడు రెండు లక్షలకు చేస్తే సేమ్ అదే సిక్స్ పర్సెంటేజ్ ప్రకారము రెండు లక్షలు చేస్తే ఎంత అవుతుంది? పన్నెండు వేలు అవుతుంది. అర్థమైందా? ఇప్పుడు దీనివల్ల ఈ రెండు లక్షలకు పెంచడం వల్ల ఏమన్నా ఆ భూమి ఉన్నోడికి కానీ భూమి కొన్నోడికి కానీ ఏమన్నా లాభం ఉందా అంటే ఏం లేదు. జస్ట్ ప్రభుత్వం ఆదాయం పెంచుకోవడం మాత్రమే. ఆరు వేలు వచ్చే కాడ ఎకరానికి ఇప్పటిదాకా ఇప్పుడు పన్నెండు వేలు వస్తాయి, అంటే డబల్ వస్తుంది, డబల్ వస్తుంది, రెట్టింపు అవుతుంది. సపోజ్ మొన్నటిదాకా మనము ఏదైనా ఇల్లు ప్లాటో కొనుక్కుంటే మనకు లక్ష యాభై వేలు అయిందనుకో రిజిస్ట్రేషన్ ఖర్చు, స్టాంప్ రెవెన్యూ డ్యూటీ, ఇప్పుడు అది మూడు లక్షలకు అవుతుంది అనమాట. అంటే జర కొంచెం పెద్ద కొనుక్కుంటే ఏమైనా పెద్ద ఒక ఒక ఐదు వందల గజాలు అట్లా ఏమైనా కొన్నాం అనుకో, ఆ రిజిస్ట్రేషన్ ఖర్చు పెడితే, రిజిస్ట్రేషన్కి అయ్యేటువంటి డబ్బులు పెడితే మన ఊరు ప్రాంతాల్లో, రూరల్ ప్రాంతాల్లో ఒక ప్లాట్ వస్తుంది అనమాట. అంటే అంత ఖర్చు అయిపోతుంది. సో పేదలని మొత్తము అంటే నిలువున దోసుకోవడం ఏ విధంగా, సామాన్యుడికి సొంత ఇంటి కళ అనేది ఇంకా దీంతో మొత్తానికే దూరం అయిపోతుంది.
వాడి రిజిస్ట్రేషన్కే దాదాపు లక్షల లక్షలు ప్రభుత్వానికి సమర్పించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఈడ లక్ష రూపాయలటువంటి వాల్యూని రెండు లక్షలకు పెంచినావు. పెంచడం వల్ల ఏమవుతుంది? ఈ మాట మనం చెప్పుడే కాదు, అదే ప్రధాన ప్రభుత్వ పత్రిక ఉంది కదా చూసినావా, ఇగో ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు, ఇవన్నిటి గురించి ఒకసారి మనం మాట్లాడితే ఇగో ఆంధ్రజ్యోతిలో రాసిరు చూడండి ఇక్కడ క్లియర్గా ఏమని రాసిండు, భూముల విలువ రెట్టింపు అంటే పది రూపాయలు ఉంటే ఇరవై అవుతుంది, ఇరవై ఉంటే నలభై అవుతుంది, లక్ష ఉంటే రెండు లక్షలు అవుతుంది, రెండు లక్షలు ఉంటే నాలుగు లక్షలు అవుతుంది. భూముల విలువ రెట్టింపు అవుతుంది. దాంతో ఏమవుతుంది ఇక్కడ చూడండి, ఆస్తుల రిజిస్ట్రేషన్ విలువ కొన్ని చోట్ల వంద శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. అంటే చెప్పినా కదా మనం మన మొన్నటి దాకా ఆరు వేల రూపాయలు ఎకరానికి పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇప్పుడు పన్నెండు వేలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చూడండి ఎంత నిలువు దోపిడో చూడండి. ఇదంతా దేనికోసమయ్యా? ఏమని చెప్తా ఉన్నాడు మళ్ళీ ఇప్పుడు ఈయన మోతేవారి, నేను రైతులకు రుణమాఫీ చేస్తా, దానికోసం ఆదాయం చూపిస్తా, ఇది చూపిస్తా, అది చూపిస్తా అని చెప్తా ఉన్నాడు. కానీ ఇవన్నీ కూడా ఎక్కడికి పోవాలి? ఆర్ఆర్ ట్యాక్స్ కింద ఎంత పోవాలి, బీ ట్యాక్స్ కింద ఎంత పోవాలి, ఇవన్నీ ఎంత పోవాలి, మళ్ళీ ఇలా ఇలా దోపిడీలో దోసుకోవడాలు, ఈ హిల్స్ రెడ్డి గారు పోయి సంచులు నింపుకొచ్చుకోవడాలు, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. దీంట్లో ఎలాంటి మార్పు కూడా ఉండదు. కానీ వీళ్ళు మాత్రం ఈ విధంగా అన్ని పొలాలు, ప్లాట్లు, నివాస వాణిజ్య భవనాలకు వర్తింపు. రెండు వేల ఇరవై రెండులో వంద శాతం పెం దాకా పెంచిన సర్కారు మరీ తక్కువ ధరలు ఉన్న చోట భారీగా పెంపు. జిల్లా, డివిజన్, మండలాల వారీగా పెంపు కమిటీలు హెచ్ఎండిఏ పరిధిలో భారీగా పెరిగేటువంటి ఛాన్స్ ఉన్నది. ఘోరమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక చూడండి ఏమంటారు కొంతమంది బిల్డర్లు ఏమంటారు చూడండి ఇక్కడ రియల్టర్లు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచొద్దు. ఒకవేళ ప్రభుత్వానికి చెప్తున్నా కదా వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే ఒకసారి చదువుతా, పేదలకు సొంతింటి కలను దూరం చేయొద్దు, భూముల మార్కెట్ విలువ రెట్టింపు చేసి స్టాంప్ రెవెన్యూ డ్యూటీ తగ్గించండి. ఎంత? మూడు శాతం తగ్గించండి. ఆ ఎల్ఆర్ఎస్ ఛార్జీలు పెరగకుండా చూడండి. ప్రభుత్వానికి రియల్టర్ల అసోసియేషన్ విజ్ఞప్తి. ఇప్పుడు ఒక్కటే కాదు, ఇప్పుడు సపోజు ఇక్కడ ల్యాండ్ పెరిగింది అనుకో, అంటే కమర్షియల్ ల్యాండ్లు ప్లాట్లు పెరిగినాయి అనుకో, దానికి ఎల్ఆర్ఎస్ అని, ఈఆర్ఎస్ అని, ఆర్ఎస్ అని మొత్తం కలిపి ఇంకా ఎక్కువ దోపిడీ ఉంటుంది. అయితే ఇవాళ ప్రభుత్వానికి నిజంగా పేదవాళ్ళ మీద ప్రేమనే ఉంది, వాళ్ళ భూములను మనం పెంచాలని అనుకుంటారు అనుకో, అప్పుడు నువ్వు ఒక లక్షని మూడు లక్షలు చేసుకున్నా పర్వాలేదు, మూడు లక్షలు చేసుకున్నా పర్వాలేదు, కానీ దీన్ని తగ్గించాలి. అప్పుడు అంటే పెరిగిన ధరలే కానీ ఇప్పుడు సిక్స్ పర్సెంట్ ఉంది కదా రెవెన్యూ స్టాంపు, దాన్ని టూ పర్సెంట్ చెయ్యి, ప్రభుత్వం ఆదాయం తగ్గించుకో. ఇప్పుడు ఒకవేళ రెండు లక్షలు పెంచితే లక్ష ఉన్నదాన్ని దాన్ని మూడు పర్సెంట్కి చెయ్యి, మూడు లక్షలు పెంచితే రెండు పర్సెంట్కి చెయ్యి. అప్పుడు నిజంగా నీకు పేదల మీద ప్రేమ ఉన్నట్టు, పేదల మీద అది ఉన్నట్టు. ఎందుకంటే అప్పుడు నువ్వు ఈ వాల్యూ పెంచినా కానీ ఈ రేటు మారదు, ఈ రేటు ఇంతే ఉంటుంది. నువ్వు భూమిలో వాల్యూ పెంచు, నీ రెవెన్యూ స్టాంప్ రెవెన్యూ డ్యూటీ ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకో. అది తగ్గిస్తే నిజంగా నీకు పేదల మీద ప్రేమ ఉన్నట్టు, నిజంగా పేదోడికి రిజిస్ట్రేషన్ భారం తగ్గించినట్టు.
కానీ ఇప్పుడు ఏంది, ఉన్న పలంగా రిజిస్ట్రేషన్ ఫైవ్ సిక్స్ పర్సెంట్ నుంచి సపోజ్ ఏ సెవెన్ పర్సెంటో లేకపోతే ఏ ఎయిట్ పర్సెంట్కో పెంచినాం అనుకో, పెంచితే ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. అందుకని మనము భూముల రేట్లు పెంచుతున్నాము, మీ భూమిదే విలువ పెంచుతున్నాము అని చెప్తా ఉంటాడు అనమాట. అంటే డ్రామా ఏ విధంగా ఉంటుందో మీరు చూడండి, ప్రజలను ఏ విధంగా. అందుకే మేము అదే టైటిల్ పెట్టాం, భూముల రేట్ల పెంపు అనేది తేనె పూసినటువంటి కత్తి. నీ గొంతు కోస్తుంటాడు కానీ గొంతు కోసాడు తెలవకుండా దానికి తేనె పూస్తాడు అన్నమాట. సో ఈ విధంగా ఎంత దుర్మార్గమైనటువంటి మోసం ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇక ఎవడైనా సరే ఓ వంద గజాల భూమి కొనుక్కోవాలనుకుంటే నాకు తెలిసి ఇప్పుడు డెబ్బై వేలు ఎనభై వేలు అవుతుంది. వంద గజాలకు ఒక్కొక్క గజానికి వెయ్యి రూపాయలు ఉంటుంది గవర్నమెంట్ వాల్యూ మన ఈ ప్రాంతంలో అయితే. ఈ వెయ్యి రూపాయలకి అంటే వంద గజాలకు వంద ఇంటూ వెయ్యి ఆ లక్ష రూపాయలు అవుతుంది. లక్ష రూపాయలకు సిక్స్ పర్సెంటేజ్ కింద మనకు రిజిస్ట్రేషను ఛార్జీలు పడతాయి. కానీ ఇప్పుడు కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు దీన్ని రెండు వేలకు పెంచితే మొన్నటిదాకా అయినటువంటి ఖర్చు ఇప్పుడు డబల్ అయిపోతుంది. ఇది అయ్యేటువంటి ఖర్చు ఈ పదివేలు ఇరవై వేలు ఉంటుంది కదా, అది డబుల్ అయిపోతుంది అనమాట. దాంతో ఇంకా ఎక్కువ భారం పడుతుంది మీద. సో ఈ విధంగా ఒకవేళ నువ్వు పెంచాలనుకుంటే వాల్యూ పెంచి ఈ రెవెన్యూ స్టాంప్ డ్యూటీ ఏదైతే ఉందో దాన్ని సిక్స్ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్కో టూ పర్సెంట్కో తగ్గించు. అప్పుడు నిజంగా పేదల మీద ప్రేమ ఉన్నట్టు. కానీ అది తగ్గిస్తాడా? పెంచేదే దోసుకోవడానికాయ, దొబ్బి తినడానికాయ. ఇక చూడు ఇక చూడు రాష్ట్రంలో భూముల రిజిస్ట్రేషన్ విలువ పెంపు పైన అధికారుల స్థాయిలో కసరత్తు ప్రారంభమైంది. పెంపునకు ఇప్పటికే ముఖ్యమంత్రి revanth reddy గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో భూములు, భవనాలు, ఇతర ఆస్తుల రిజిస్ట్రేషన్ విలువ ఎంత పెరుగుతుందనే విషయంపై రియల్ ఎస్టేట్ వర్గాల్లో కూడా చర్చ మొదలైంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారము వ్యవసాయ, వ్యవసాయేతర భూముల రిజిస్ట్రేషన్ విలువ యాభై నుంచి వంద శాతం పెరిగేటువంటి అవకాశం ఉంది. అయిపోయాయిగా రెట్టింపు అవుతుంది. చెప్తున్నా కదా, నేను మొన్నటి నుంచి నాలుగు రోజులు చెప్తా ఉన్నా. నేను ఈ ముక్క ఇప్పుడు కాదు, ఇది కార్పొరేషన్ నేను ఏర్పాటు చేస్తా, మోతవారిని నేను కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అన్నప్పుడే ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఫస్ట్, ఎందుకంటే ప్రభుత్వానికి ఉన్నటువంటి వనరులల్లా మూడు ప్రధానమైనటువంటిది, ఒకటి రెవెన్యూ అంటే రిజిస్ట్రేషన్ స్టాంపులు ఏవైతుందో, ఇంకొకటి ఎక్సైజు, ఇంకొకటి పెట్రోలు. ఇప్పుడు ఆల్రెడీ దీని మీద స్టార్ట్ అయిపోయింది. దీని మీద ఇప్పుడు ఇప్పటిదాకా రూపాయి ఇస్తే మనము ఇప్పుడు దాన్ని రెండు రూపాయలు చెల్లించాలి ట్యాక్స్ రూపంలో. సో కాబట్టి ఇది ఇది ఆల్రెడీ ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది, ప్రజలకు కూడా అర్థం అయిపోయింది. ఇక నెక్స్ట్ ఎక్సైజ్ మీద వాడతాడు, మందు మీద. ఇక మందు మీద కూడా వాడి దీన్ని దీన్ని కూడా రేటు పెంచుతాడు. ఇప్పటిదాకా దొరికిన మందు రేటు ఇంకా రేపటి నాడు దాన్ని డబల్ చేస్తాడా, లేకపోతే దాని మీద ఓ టెన్ పర్సెంట్ పెంచుతాడా, ట్వంటీ పర్సెంట్ పెంచుతాడా, థర్టీ పర్సెంట్ పెంచుతాడా చూడాలి. ఇక దాంతోపాటు పెట్రోల్ మీద కూడా వ్యాట్ లాంటిది పెంచేసేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. రెండు వందల శాతం ప్రస్తుతానికి ఇది మనం చెప్పింది, మనం ఊరికంటే ముంగ అందరికంటే ముంగలు చెప్పినాం. ఎప్పుడైతే రాధాకృష్ణ ఆ బిగ్ డిబేట్లో కూర్చొని మాట్లాడిండో revanth reddy, ఆ రోజే చెప్పినాం ఈయన కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాడు అన్నాడు. ఎట్లా ఏర్పాటు చేస్తావు, దానికి ఆదాయం ఎట్లా చూపిస్తావు అని ఆయన అడిగితే, నేను ఆదాయము నాకు వచ్చేటువంటి ఏదైతే ఇన్కమ్ ఉందో రాష్ట్రానికి ఆ ఇన్కమ్లోనే కొంత పర్సంటేజ్ తీస్తా అన్నాడు. ఎట్లా తీస్తాడు? ఎందుకంటే ఆల్రెడీ వచ్చేటువంటి ఆదాయానికి పోయేటువంటి ఖర్చుకు సమంగా సరిపోయింది. ఇప్పుడు ఇప్పుడు నువ్వు కొత్తగా కార్పొరేషన్ పెట్టి దానికి ఆదాయం చూపించాలంటే నువ్వు రేటు పెంచాలన్నట్టే. సో కాబట్టి ఆ రోజే చెప్పినా మేము రెవెన్యూ స్టాంప్ డ్యూటీ పెరుగుతుంది, ఎక్సైజ్ అంటే మందు విలువ పెరుగుతుంది, మందు రేటు పెరుగుతుంది, పెట్రోల్ రేటు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది అని. సో కాబట్టి ఇవన్నీ కూడా పేద ప్రజల నుంచి ముక్కు పిండి వసూలు చేసేటువంటి కార్యక్రమం మొదలుపెట్టిండు revanth reddy. రక్తం రక్తం తాగడం అంటారు చూసినావు, పేద ప్రజలు రక్తం తాగడము, రక్తం తాగేటువంటి నర్రూప రాక్షసులు లెక్క ఈ సర్కారు వాళ్ళు తయారయ్యారనమాట. ఇట్లా ఇది ఇంకా చూడు, ఇట్లా ఈ విధంగా భూములని రేట్లు పెంచుతున్నాం అని చెప్పేసి మొత్తం అంతా కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇందులో ఇంకొకటి లేనే లేదు. వీళ్ళు ఇంత పెద్ద అక్షరాలతో రాసినా కానీ సినిమా కథ అదే. మాఫీకి మార్గం ఇది. సెక్షన్ ఎయిట్ కింద రైతుల సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటుకు ప్రణాళిక, హామీ ఎక్సైజు స్టాంపు, చెప్పినా కదా హామీగా ఎక్సైజు స్టాంపు రిజిస్ట్రేషన్ల రూపేణా ఆదాయం వనరులు. మనం చెప్పేటువంటి ముచ్చట ఇక్కడ క్లియర్గా అర్థమవుతా ఉంది. అన్ని ఈ మూడు ఏవైతే రాష్ట్రానికి ప్రధానంగా ఆదాయం తెచ్చిపెడుతున్నాయో రెవెన్యూ డ్యూటీలు కానీ, లేదనుకుంటే ఎక్సైజ్ కానీ, పెట్రోల్ కానీ, ఈ మూడు కూడా రేపు పెరిగేటువంటి అవకాశం ఉంది. రేట్లు పెరుగుతాయి. ఇప్పుడు ఆల్రెడీ భూముల రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. సో కాబట్టి ఇది జరిగేటువంటి వ్యవహారం. రుణమాఫీ ఎజెండా నేటి క్యాబినెట్లో భేటీలో దీనిపై చర్చ. నిధుల సమీకరణపై చర్చించనున్న మంత్రివర్గం. అజెండాలో ఏపీ విభజన సమస్యలు, మార్కెట్ విలువ, రిజిస్ట్రేషన్ ఛార్జీల సవరణ, ధాన్యం కొనుగోలు, వానాకాలం పంట విధానము, విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్ పంపిణీ. ఇలా క్యాబినెట్ అదే క్యాబినెట్ సమావేశంలో నిర్వహణకు ఈసీకి లేఖ. అది రాయి రాయి రాయి. రైతుల పంట రుణమాఫీకి రేవంత్ సర్కార్ కార్యాచరణ. కార్పొరేషన్ పేరుతో ఒకేసారి బ్యాంకుల నుంచి ముప్పై రెండు వేల కోట్ల అప్పు తెస్తాడు. అప్పు తెస్తాడు ఈయన, మనకు అప్పు తీర్చడం కోసం మళ్ళీ అప్పు తెస్తాడు. ఇదే మోతవారులు మాట్లాడతారు ఏమని, రాష్ట్రం అప్పులప్పాలైపోయింది అబద్ధాలు మాట్లాడారు. మొన్న ఆర్బీఐ వచ్చి ఏం చెప్పింది, మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల అప్పు ఉంది తెలంగాణ రాష్ట్రానికి మొత్తం అన్ని కలుపుకుంటే అని చెప్పింది. ఈ సన్నాసులు ఈ గాడిదలు ఏం చెప్పినాయి, ఏడు లక్షల కోట్ల అప్పు అయిందని చెప్పేసి ఈ పేపర్ రాసుకున్నాయి ఈ కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు. అంటే రాష్ట్రం పరువు తీసుకోవడానికి వీళ్ళు వీళ్ళే రెడీ అవుతారనమాట. ఇక ఆ వెంటనే రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ, బ్యాంకులకు నెలవారీ వాయిదాలుగా పదిహేను నుంచి పది పది నుంచి పదిహేను ఏళ్ళలో చెల్లింపు. ఈయన ఈ ఈ పోటుగాడు ఉండేది ఐదు సంవత్సరాలే, కానీ పది నుంచి పదిహేను సంవత్సరాల దాకా ఈయన తెచ్చినటువంటి అప్పుకు అర్ధనే ఉండాలి పైసలు. అయితే ఈయన చేసేది ఏం లేదు, మళ్ళీ ఈయన తర్వాత వచ్చేటువంటి రెండు గవర్నమెంట్లు కూడా ఈ అప్పుకు అర్ధనే ఉండాలన్నమాట. ఇది చేసేటువంటి కార్యక్రమం.
ఎంత మంచిగా చూడు. ట్రెజరీలో రెండు వేరు వేరు ఖాతాలు ఉంటాయి. ప్రతి నెల ఆదాయం మళ్లింపు మాఫీకి ఏపీ ఫార్ములానే కార్పొరేషన్కు చట్టబద్ధత కోసం బిల్లు తెచ్చేటువంటి అవకాశం కనపడతా ఉంది. అయిపోయి నేను చెప్తున్నా కదా, జనాల నోట్ల జనాలకు అంటే ఏం తెలియదు అన్నట్టుగా ఒక ఒక అది చేస్తారన్నమాట. అట్లా తేనె పూసిన కత్తి లెక్క పూసి ఇప్పుడు ఈ డ్రామా అంతా స్టార్ట్ చేస్తూ ఉన్నారు. రుణమాఫీ కోసము మనకు పన్నుల కత్తి మన మెడకు వేలాడుతూ ఉంది, పేద ప్రజల మెడకు.